అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ की జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. మంత్ర జిజ్ఞాసులారా, పిల్లలు చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న సూతకం, మైల, సృష్టి అని కూడా అంటుంటాం. ఒక్కొక్క దగ్గర మైల అని, ఒక్కొక్క దగ్గర సృష్టి అని కూడా అంటుంటాం మనము. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. పురిటి సూతకం అని చెప్పేసి అని, తర్వాత మరణ సూతకం అని చెప్పేసి అని. ఎవరైనా మన వంశస్థులు చనిపోతే అది మనకు 7 తరాల వరకు మనకు సృష్టి ఉంటుంది. మీరు పట్టుకోండి, పట్టుకోకపోండి, అది మీ ఇష్టం, మీ విజ్ఞత. కానీ దేవతతోటి మనకు బంధాలు ఏర్పడాలి అంటే మనము ధర్మము, ఆ ధర్మానికి ఉన్న మర్యాద అనేది తప్పకుండా మనం అవగాహన చేసుకొని పాటించాలి. మంత్ర ఉపదేశానికి ఎవరైనా రావాలి అంటే వాళ్ళకి సంవత్సర సూతకంలో కూడా ఆ వంశం ఉండకూడదు. అంటే మీ వంశంలో ఎవరైనా చనిపోయి మీకు సృష్టి ఉంటే సంవత్సరం వరకు ఉపదేశాలు తీసుకోకండి, నామమంత్రాలు చేసుకోండి. మీకు మీరుగా నామమంత్రాలు చేసుకోవచ్చు. శివ పంచాక్షరి కానీ, గణపతి కానీ, దత్తప్రభు నామమంత్రాలు కానీ ఇవి చేసుకోండి, వీటికి దోషం ఉండదు. కానీ బీజ సహితంగా ఉన్న ఉపదేశాలు మీరు ద్విజులవుతారు, పశుజో నుంచి మానుషయోనిగా మారుతారు. అత్యంత ఉన్నతమైనది మంత్రోపదేశం అంటే అంత తేలిక కాదు. శాస్త్రోక్తంగా మంత్రోపదేశం చాలా పవిత్రమైంది. దీనికి మీరు మర్యాద ఇవ్వాలి, రాకూడదు, తీసుకోకూడదు, ఉపదేశం తీసుకోకూడదు. మాకు చెప్తే మేము మాత్రం మేము ఇవ్వము. తర్వాత పురిటి సూతకము, భార్య గర్భం దాల్చిన రోజు నుండి మీకు పురుడు పోసుకొని, మీ భార్య పురుడు పోసుకొని 6 నెలలు దాటేంత వరకు కూడా మంత్ర ఉపదేశం తీసుకోకూడదు. నామమంత్రాలు మాత్రమే చేసుకోవాలి. భార్య గర్భంతో ఉన్నప్పటి నుంచి ప్రసవం అయిపోయిన తర్వాత 6 నెలల వరకు కూడా మంత్ర ఉపదేశానికి మీకు అర్హత ఉండదు. మీరు అక్కడనే ఉండండి, ఆమెకి సేవిస్తుండండి, పురాణ ఇతిహాసాలు చెబుతూ ఉండండి, మంచి దేవతా కథలు చెప్తూ ఉండండి. మీకు కూడా మహానుభావులు జన్మించే అవకాశం ఉంటుంది. ఇది సద్వినియోగం చేసుకోండి, నామమంత్రాలు చేసుకోండి. మీరు కూడా పంచాక్షరి కావచ్చు, గణపతి కావచ్చు, గురు దత్తాత్రేయులది నామమంత్రాలు కావచ్చు, మీ ఇష్టదేవత కులదేవత ఏదైనా కానీ నామమంత్రాలు చేసుకోవచ్చు. శ్రీంకారంతో మొదలయ్యి నమఃతో పూర్తయిపోయే నామమంత్రాలు బీజ అక్షరాలు లేకుండా చేసుకోవచ్చు వీలు కూడా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. నాకు ఎక్కువ ప్రశ్న వస్తున్నందుకు మీకు నేను ఈ సమాధానం చెప్తున్నాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ. నా గురురధికం, నా గురురధికం, నా గురురధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.